చెప్పాం కదా మీరు చేసాం కదా టైం కూడా అప్లై చేయాలి ఎందుకంటే బుద్ధప్రసాద్ గారు చాలా ఇంపార్టెంట్ విషయం ఎత్తారు సార్ చాలా ఇంపార్టెంట్ ఇది ఏ జాతి అయినా తన భాషని తన సంస్కృతి వైభవాన్ని కాపాడుకోవాలి పతనం సార్ దేశ ప్రపంచ చరిత్ర చూసాం మనం చూసాం మన రాష్ట్రానికి సంబంధించి ఉమ్మడి రాష్ట్రం తమిళనాడు నుంచి విడిపోయి వచ్చిన తర్వాత మనం హైదరాబాద్కి వెళ్ళాం మన రికార్డులన్నీ హైదరాబాద్కి వెళ్ళిపోవటం మళ్ళీ మనకు వచ్చేటప్పటికి రకరకాల ప్రయత్నాలు జరుగుతుంది వస్తువు పాడైపోతుంది సార్ ఇందాక చెప్పారు గౌతమి లైబ్రరీ దాన్ని కాపాడటానికి పన్నెండేళ్ళు పట్టింది సార్ ఒక బిల్డింగ్ చిన్న బిల్డింగ్ కట్టడానికి కూడా నిధులు లేక తాళపత్ర గ్రంథాలన్నీ పాడైపోతున్నాయి రాష్ట్రంలో అనేక చోట్ల తాళపత్ర గ్రంథం చరిత్రకు సంబంధించిన తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి అలాగే శిల్పానికి సంబంధించిన మ్యూజియాలు ఉన్నాయి ఆ మ్యూజియంలు కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది ఎందుకంటే బడ్జెట్ తక్కువగా ఇస్తూ ఉన్నారు ఎటు అమరావతి ఏర్పాటు చేసుకున్న నేషనల్ ఆర్కియాలజీ మీరు ఢిల్లీలో చూస్తుంటారు నేను చూసొచ్చాను నేషనల్ ఆర్కియాలజీ ఎంత చక్కగా చేస్తున్నారో మన రా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి సంబంధించిన ఒక సంస్కృతి వైభవానికి జానపదాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా సేకరించుకోవాల్సిన అవసరం ఉంటుంది మాకు సంబంధించింది ఇప్పుడు స్పీకర్ గారు ఎత్తిన విషయం గౌతమి లైబ్రరీ చాలా హిస్టారిక్ సార్ ఏదైతే బెంగాల్కు సంబంధించిన రాజా రామ్మోహన్ రాయ్ ఫౌండేషన్ వాళ్ళు కొంత నిధులు ఇచ్చేవాళ్ళు మన రాష్ట్ర ప్రభుత్వం నిధులు తక్కువ కేటాయింపు చేస్తూ ఉంది పుస్తకాలు అవసరం ఉన్నాయి సార్ ఎందుకంటే ఒకటి మనం పుస్తకాలు కొనేటప్పుడు కమిషన్ కక్కుతుబడి చెత్త పుస్తకాలు కొంటారు సార్ పనికరైన పుస్తకాలు కొంటారు ఏదైతే విలువైన పుస్తకాలు కొనాల్సిన అవసరం ఉంది దాని మీద కమిటీలు కూడా పకడ్బందగా చేయాల్సిన అవసరం ఉంటుంది క్వశ్చన్ నెంబర్ ఫోర్ ఎయిట్ నైన్ సార్ ఇరిగేషన్స్ సార్ ధన్యవాదాలు అధ్యక్ష మొదటి ప్రశ్న